హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు thumbnail పైన చూస్తున్న కుర్తీ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం క్లియర్గా చూద్దాము. అండ్ ఈ వీడియో ఎలా ఉంటుంది అంటే ఎస్పెషల్లీ ఇంట్లో ఉండి కొత్తగా నేర్చుకోవాలి టైలరింగ్ అనుకునే వాళ్ళకి కూడా యూస్ఫుల్ అయ్యే విధంగా ఉంటుంది. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి డౌట్స్ ఉంటే క్లారిఫై చేసేసుకోండి. నేను బాడీ మెజర్మెంట్స్తో అయితే డ్రెస్ కటింగ్ చూపిస్తాను. ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి కాటన్ లైనింగ్. కాటన్ లైనింగ్ వచ్చేసి నేను రెండు పావు మీటర్లు తీసుకున్నాను, ఎందుకంటే హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ కాబట్టి. లేదు షార్ట్ స్లీవ్స్ అంటే టూ మీటర్స్ తీసుకోండి సరిపోతుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి వాటర్లో నానబెట్టి ఐరన్ అయితే చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ బొద్దు పాటు ఉంటుంది కదా, ఈ బొద్దు పాటలు నాలుగు ఉంటాయి. మనం డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. రెండు మీటర్లు ఉందనుకోండి, దాన్ని డబుల్ ఫోల్డ్ చేసుకుంటే వన్ మీటర్కి ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ నాలుగు బొద్దు పాటలు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా క్లాత్ అనేది ఈ విధంగానే ఫోల్డ్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూడండి, ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మీరు ఇటు సైడ్ అయినా పెట్టుకోండి, అటు సైడ్ అయినా పెట్టుకోండి, ఎటు పెట్టుకున్న ప్రాబ్లం లేదు. సో నేను ఓపెన్ పార్ట్స్ అనేవి లెఫ్ట్ సైడ్కి పెట్టుకొని ఇక్కడ నుండి కటింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నా. ఎందుకు ఈ విధంగా అంటే ఒకవేళ ఫ్యాబ్రిక్ మిగిలింది అనుకోండి, అది మొత్తం కింద ఒక సైడ్కి మిగులుతుంది కాబట్టి ఈ క్లోజ్డ్ పార్ట్ అనేది కిందికి వదిలేసుకున్నా అంతే. లేదు అనుకుంటే మీరు ఇటు నుండి స్టార్ట్ చేసుకున్నా అటు నుండి స్టార్ట్ చేసుకున్నా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇక్కడ ఈ లైన్ ఉంది కదా, ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకున్నా. ఇది ఎందుకు అంటే కొంచెం అన్నీ ఎక్కువ తక్కువ ఉన్నాయి, సమానంగా లేవు, అందుకోసం ఒక లైన్ డ్రా చేసేసుకున్నా. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేయండి. ఇది ఎందుకోసం అంటే ఇక్కడ మనం నెక్ అనేది మార్క్ చేస్తాం. సో వెనకాల భాగం ముందు భాగం కలిపి మనం భుజాలు జాయిన్ చేస్తాం కదా, ఆ భుజాలు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి అవుతుంది కాబట్టి హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకోండి. హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి టేప్ అనేది ఇలా స్ట్రైట్గా కిందికి పెట్టేసుకోండి. స్ట్రైట్గా కిందికి పెట్టుకున్న తర్వాత మీకు డ్రెస్ యొక్క పొడుగు ఎంత కావాలి, సో నాకు పంజాబీ డ్రెస్ యొక్క పొడుగు నలభై నాలుగు ఇంచుల పొడుగు కావాలి. ఓకే, డ్రెస్ యొక్క పొడుగు నలభై నాలుగు ఇంచులు, కానీ నేను ఇక్కడ నలభై రెండు ఇంచులకి మార్కింగ్ అనేది పెడుతున్నా. ఎందుకు అంటే ఎప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్ అనేది కొంచెం తక్కువ ఉండాలి, లేకపోతే లైనింగ్ బయటికి కనిపిస్తుంది కదా. అందుకోసం మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫార్టీ టూకి కట్ చేసుకుందాం, లైనింగ్ వచ్చేసి ఫార్టీ టూ, ఒక వన్ ఇంచ్ తక్కువ ఉండేటట్టుగా మార్కింగ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఇసుకే ఇది ఇట్లనే పెట్టేసుకోండి, స్ట్రైట్గా పెట్టేసుకోండి. మీరు కట్ చేసేటప్పటికి నాలుగు పాయింట్స్ అయితే తెలిసి ఉండాలి. ఒకటి వచ్చేసి నేను ఆరు ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే పెట్టిన. ఎందుకు ఆరు ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టినా, ఇది ప్రతి ఒక్కరికి సమానంగా ఆరు ఇంచులకే ఉంటుందా అంటే అలా ఏముండదు. ఈ లైన్ అనేది పైకి కానీ కిందికి కానీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కానీ నేను ఫస్ట్ ఆరు ఇంచులకి పెట్టుకున్నా. ఇక్కడ నుండి ఎవరికైనా ఆరు ఇంచులకి పెట్టుకోండి ఫస్ట్ అయితే, ఆ తర్వాత అవసరం ఉంటే చేంజ్ చేసుకుందాం. ఇంకొకటి సెకండ్ పాయింట్ ఎక్కడికి అంటే, ఇప్పుడు మనం కస్టమర్ బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఇక్కడ మనకి చెస్ట్ ఉంది అనుకోండి, ఇది మన middle of the chest, chest యొక్క మిడిల్ పాయింట్. సో అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ నుండి ఈ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఏ ప్లేస్కి వస్తుంది అనేది మెజర్ చేయాలి. ఎలా, కస్టమర్కి నోట్ చేసుకోవాలి. ఈ భుజం దగ్గర టేప్ పెట్టేసుకొని ఈ షోల్డర్ యొక్క మిడిల్ పాయింట్ నోట్ చేసుకుంటే ఇక్కడ నేను పదిన్నర ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. సో నా కస్టమర్కి పదిన్నర ఇంచులు అనుకుందాం. భుజం దగ్గర నుండి పదిన్నర ఇంచులకి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఉంది. ఆ తర్వాత ఇవి టూ లైన్స్ వచ్చేసినాయి. ఇంకొక లైన్ ఇంకొక లైన్ ఎక్కడికి అని అంటే ఇప్పుడు ఇది చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ కదా, చెస్ట్ ఎక్కడికి ఎండ్ అవుతుందో నోట్ చేసుకోవాలి. సో ఇది చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అయితే చెస్ట్ పదమూడు ఇంచులకి ఎండ్ అవుతుంది అనుకోండి, దీనికి రెండు ఇంచులు ఎక్స్ట్రా యాడ్ చేసుకొని పదిహేను ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఒకవేళ ఇప్పుడు ఇక్కడ పదిన్నర ఇంచులు ఉంది, మీరు కట్ చేసే మెజర్మెంట్కి పన్నెండు ఇంచుల దగ్గర చెస్ట్ అనేది ఎండ్ అయిపోయింది. అప్పుడు మనం ఏం చేయాలి, పన్నెండు ఇంచులకి రెండు ఇంచులు కలుపుకుంటే ఎంత, పద్నాలుగు ఇంచుల దగ్గర లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. అర్థమైందా? ఇదేమో భుజం దగ్గర నుండి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఎక్కడికి వస్తే అక్కడ, కొందరికి పది ఇంచులు వస్తుంది, పదిన్నర, పదకొండు, పదకొండున్నర ఎలా వస్తే అలా లైన్ మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత చెస్ట్ ఎక్కడి వరకు అయితే ఎండ్ అయిపోతుందో దానికి రెండించులు కలుపుకొని ఇంకొక లైన్. ఇప్పుడు మూడు పాయింట్స్ వచ్చేసినాయి. నెక్స్ట్ ఇప్పుడు మనకి కట్స్, పంజాబీ డ్రెస్కి కట్స్ అనేవి మెయిన్ ఇంపార్టెంట్. ఇవి ఎవరికైనా పంతొమ్మిది నుండి ఇరవై ఒక్క ఇంచుల మధ్యలో ఉంటాయి. కొందరికి మాత్రమే ఇరవై రెండు ఇంచులు పెట్టమంటారు. ఎవరికి అంటే మరీ కింది వరకు కావాలి అనుకున్న వాళ్ళు ఇరవై రెండు ఇంచులకు పెట్టమంటారు. లేదు అనుకుంటే పంతొమ్మిది నుండి ఇరవై ఒక్క ఇంచుల మధ్యలో ఉంటాయి. ఇది ఎలా డిపెండ్ అయ్యి ఉంటుంది అంటే వాళ్ళ హైట్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు నన్ను అయితే మీరు చూసింటారు కదా, నేనైతే నార్మల్గా కొంచెం హైట్ ఉంటా. సో నేను ఎంత తీసుకుంటున్నా, ఇరవై ఇంచులకి తీసుకుంటున్నా. సో మీరు పంతొమ్మిది ఇంచుల తక్కువ ఉన్నారనుకోండి, పంతొమ్మిది, పంతొమ్మిదిన్నర, ఇరవై అలా తీసుకోండి. కొంచెం అటు ఇటు అయితే ఏం ప్రాబ్లం అయితే లేదు, ఆ విధంగా అయితే తీసుకోండి. ఇప్పుడు మనం ఎన్ని లైన్స్ తీసుకున్నాం, నాలుగు లైన్లు తీసుకున్నాం. ఈ నాలుగు లైన్లు అయితే మీకు అర్థమై ఉన్నాయి, అవునా? నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ నాలుగు లైన్ల పైన బాడీ ఫిట్టింగ్ చేసుకుంటూ రావాలి. ఎలా అంటే ఇప్పుడు ఈ లైన్ ఎక్కడ ఎలా వచ్చింది, ఈ భుజం దగ్గర నుండి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ దగ్గర వచ్చింది. ఇది చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్, ఇది నడుము, ఇది మనకి కట్స్ దగ్గర హిప్ అని కూడా అంటాం. సో ఇప్పుడు ఇది చెస్ట్ యొక్క పైన అంటే మన చంక ఉంటుంది చూడండి, చంక దగ్గర ఇది చెస్ట్, చెస్ట్ పైన చేతులు లేబట్టి టేప్తోని రౌండ్గా కొలుచుకోవాలి. కొలుచుకున్నప్పుడు ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ ఎంత వచ్చింది అంటే ముప్పై నాలుగు ఇంచులు. సేమ్ అదే విధంగా ఈ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ నుండి ఇలా చెస్ట్ ఉంటుంది కదా, ఈ మిడిల్ పాయింట్ నుండి టేప్ అనేది రౌండ్గా బాడీకి చుట్టూరంగా కొలుచుకుంటే ఎంత వచ్చిందో ఇక్కడ నోట్ చేసుకోండి. సేమ్ ఇక్కడ కూడా ముప్పై నాలుగు ఇంచులే వచ్చేసింది. నెక్స్ట్ నడుము దగ్గర, నడుము ఇప్పుడు మనం ఎక్కడైతే చెస్ట్ ఎండ్ అయిపోయిన తర్వాత రెండు ఇంచులు తీసుకోమని చెప్పినాను కదా, అక్కడికి వచ్చేసరికి ముప్పై ఒక్క ఇంచు ఉంది. హిప్ దగ్గర మనకి కట్స్ కావాలి అనుకున్నాం కదా, ఈ కట్స్ కావాలి అనుకున్న దగ్గర ముప్పై ఆరు ఇంచులు ఉంది. ఇవి ఎలా వచ్చినాయి, మనం కస్టమర్ బాడీ మెజర్మెంట్ నోట్ చేసుకున్నప్పుడు వచ్చేసినాయి. ఇప్పుడు ఈ విధంగా మీకు మెజర్మెంట్ వచ్చిన తర్వాత దీన్ని డివైడెడ్ బై ఫోర్ చేసుకోవాలి. డివైడెడ్ బై ఫోర్, దీన్ని కూడా డివైడెడ్ బై ఫోర్. ఎందుకు ఇలా చేసుకోవాలి మరి, ఇక్కడ కూడా సేమ్ డివైడెడ్ బై ఫోర్. ఎందుకు ఇలా చేయాలి అంటే మనం కొలత అనేది చుట్టూ కొలుచుకున్నాం. ఇక్కడ క్లాత్ ఎన్ని వరుసలు ఉంది, నాలుగు వరుసలు ఉంది, అందుకోసం డివైడెడ్ బై ఫోర్ చేసుకోండి. ఇక్కడ ముప్పై నాలుగు ఇంచులు ఉంది. ఇదిగోండి ఇంక ఇప్పుడు ఈ టేప్ తీసేసేయండి. ముప్పై నాలుగు ఇంచులు ఉంది కదా, ఈ ముప్పై నాలుగు ఇంచులని టేప్తోని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. ఎంత వచ్చింది? ఎనిమిదిన్నర ఇంచులు. ఇప్పుడు ఎంత అయితే మెజర్మెంట్ వచ్చిందో ఆ మెజర్మెంట్ ఇక్కడ నోట్ చేసేసుకోండి. ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచులు సేమ్. ఇప్పుడు ఇక్కడ కూడా ఎంత వచ్చింది? ముప్పై నాలుగు డివైడెడ్ బై నాలుగు వేస్తే ఎంత వస్తుంది? ఎనిమిదిన్నర ఇంచులు. ఇక్కడ ముప్పై ఒక ఇంచు, ముప్పై ఒక ఇంచుని చేసుకు ముప్పై ఒక ఇంచుని నాలుగు భాగాల కింద చేస్తే ఎంత వస్తుంది? ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఎనిమిది నాలుగు ముప్పై రెండు, అంటే ఎనిమిది కంటే కొంచెం తక్కువ వస్తుంది, పావు తక్కువ ఎనిమిది ఇంచులు వస్తుంది. ఇదిగోండి ముప్పై ఒక ఇంచు, ఇదిగోండి ఎంత వచ్చింది? పావు తక్కువ ఎనిమిది ఇంచులు. సేమ్ పావు తక్కువ ఎనిమిది ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ముప్పై ఆరు ఇంచులు డివైడెడ్ బై నాలుగు. ఇక్కడ ఏం చేసినాం, మనకి బాడీ మెజర్మెంట్ ఎంత వస్తుందో దాన్ని డివైడెడ్ బై ఫోర్ ఇంచెస్ చేసుకున్నాం. బట్ ఇక్కడ మాత్రం ఆ విధంగా చెయ్యొద్దు. ఎలా చెయ్యాలి అంటే ఇప్పుడు ఈ ముప్పై ఆరు ఇంచులకి ప్లస్ లూజింగ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకు యాడ్ చేసుకోవాలి, మరి ఎంత యాడ్ చేసుకోవాలి అంటే ఇక్కడ నడుము దగ్గర వరకు పర్ఫెక్ట్ ఫిట్టింగే ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే కొందరికి పొట్ట అనేది ఉంటుంది, కొందరికి ఏమో ఫ్లాట్గా ఉంటుంది, కొందరికి హెవీ పొట్ట ఉంటుంది. సో అందుకోసం మనం ఇక్కడ లూజింగ్ యాడ్ చేసుకోవాలి. కొందరు స్కూ కాలేజ్కి వెళ్ళే పిల్లలకి పొట్ట అనేది అసలు ఉండదు, సాఫ్ట్ ఉంటుంది, అవునా? సో వాళ్ళకి కూడా యాడ్ చేసుకోవాలి. ఎంత అంటే టూ ఇంచెస్ యాడ్ చేసుకోండి. ఫ్లాట్గా ఉన్నా కూడా టూ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడికి వచ్చేసరికి కొంచెం బోన్స్ వల్ల కొంచెం వెడల్పు అనేది ఉంటుంది కాబట్టి టూ ఇంచెస్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం పొట్టు ఉంది అనుకున్న వాళ్ళకి ఎంత యాడ్ చేసుకోవాలి అంటే ప్లస్ ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకోండి. ఇంకా కొంచెం ఎక్కువనే అనిపిస్తుంది, ఇప్పుడు నార్మల్గా మీరు ఒకటి రెండు సార్లు స్టిచ్ చేస్తే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. కొంచెం ఎక్కువ ఉంది అనుకున్న వాళ్ళు ఆరు ఇంచులు. ఇప్పుడు నేనున్నా, సో నేను ఎప్పుడు కూడా ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకుంటాను, నాకు కొంచెం పొట్టు ఉంటుంది. సో ఇంకొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళు సిక్స్ ఇంచెస్ యాడ్ చేసుకో, ఇంకా హెవీ ఉన్న వాళ్ళు ఎనిమిది ఇంచులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను థర్టీ ఫోర్ ఇంచెస్కి ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకుంటే ఎంత వస్తుంది? Forty. Forty divided by four చేస్తే ఎంత? టెన్. సో టెన్ ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసేస్తున్నా. ఈ విధంగా లూజింగ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా లూజింగ్ యాడ్ చేసుకుంటే మీకు పొట్ట ఉన్న వాళ్ళకి కూడా పొట్ట లేనట్టుగా నీట్గా అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఎంత యాడ్ చేసుకున్నాం? పదిన్నర ఇంచులు. ఇక్కడికి వచ్చేసరికి పన్నెండు ఇంచులకైతే యాడ్ చేసుకోండి. లేదు కొంచెం గేర ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు పన్నెండున్నర పదమూడు కూడా తీసుకోవచ్చు. లేదు ఇక్కడ కొందరికి ఎక్కువ వస్తుంది కదా, ఇక్కడ ఎక్కువ వచ్చిన వాళ్ళు సేమ్ అక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని స్కేల్తోనే కలిపేసుకోండి. ఇక్కడ మాత్రం నార్మల్గా కలపకండి, స్కేల్తోనే కంపల్సరీ స్కేల్తోనే కలుపుకోండి. ఎందుకోసము అని అంటే మీకు కట్స్ అనేవి ముడతలు ముడతలు రాకుండా నీట్గా వస్తుంది మీరు ఈ విధంగా కలిపేసుకుంటే.
ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం ఇట్లా షేప్ కోసం రౌండ్గా చేసేసుకోండి, సరిపోతుంది. కొంచెం జస్ట్ ఇలా ఒక పావించు లోపలికి అనేసిన అంతే, మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి మనకి లూజు లూజ్ మీరు వన్ అండ్ హాఫ్ ఇంచు రెండు ఇంచులు మీకు ఎంత కావాలి అనుకుంటే అంత అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మన మెయిన్ ఇంపార్టెంట్ మరి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది తెలిసి ఉండాలి. సో నెక్ అండ్ షోల్డర్ ఎప్పుడు కూడా, ఇప్పుడు నేను నా మెథడ్లో నెక్ అండ్ షోల్డర్ ఎప్పుడు కూడా ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలతని బేస్ చేసుకొని తీసుకుంటా. ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత అంటే దీన్ని అంటాం అప్పర్ చెస్ట్ కొలత అని. ఈ కొలత కనుక ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో వస్తే వచ్చిందా వచ్చింది, అలాంటప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు, ఇందులో నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకుంటా నేను. ఓకే, లేదు మీకు ముప్పై కంటే తక్కువ వచ్చింది అప్పుడు ఎలా తీసుకోమంటారంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, నెక్ కోసం టూ ఇంచెస్ తీసుకోండి. నలభై కంటే ఎక్కువ వస్తే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు, నెక్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోండి. ఇది నార్మల్గా అందరికీ. ఇప్పుడు ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో వస్తే ఎంత తీసుకోమన్నా five point five, two point two neck. ఇదిగోండి, ఇది ఎవరికైనా ఈ విధంగా తీసుకోవచ్చు. కానీ కస్టమర్ ఏం చెప్తారు, నాకు కొంచెం నెక్ బ్రాడ్గా ఉండాలి అంటారు. సో అలాంటప్పుడు ఇక్కడ నెక్ కోసం టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను నా డ్రెస్సెస్ అయితే మీరు చూస్తున్నారు కదా, నేను ఎంత తీసుకుంటా అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్, ఇందులో నెక్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నా, ఎందుకంటే నాకు సైడ్కి బ్రాడ్ కావాలి అని చెప్పేసి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నెక్ మార్కింగ్ చేస్తా చూడండి. ఇక్కడ ఇది ఎంత తీసుకున్నాం, two and half inches. Same అదే టూ అండ్ హాఫ్ ఇంచెస్ కిందికి కూడా నోట్ చేసుకుంటున్నా. అండ్ నెక్ యొక్క పొడుగు ఇదిగోండి, బ్యాక్ నెక్ యొక్క పొడుగు నైన్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నా. సో మీకు ఎంత కావాలి అంటే అంత తీసుకోండి, నైన్ ఇంచెస్ తీసుకోవాలని ఏం లేదు, మీకు కొంచెం తక్కువ కావాలి అనుకుంటే తక్కువ తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసేసుకోండి. ఇదిగోండి one and half inch mark చేసుకొని సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. తీసుకొని ఇలా స్కేల్తో మార్కింగ్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మీకు రౌండ్ నెక్, ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్. ఫ్రంట్ నెక్ ఏది కావాలి అనుకుంటే అది కూడా మార్కింగ్ చేసేసుకోవచ్చు. అండ్ చంక మార్కింగ్ చేద్దాం చూడండి. ఇప్పుడు ఎంత ఉంది, ఐదున్నర ఇంచులు. సేమ్ అదే ఐదున్నర ఇంచులు ఇక్కడ కూడా మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ ప్లేస్లో ఇక్కడ మూల దగ్గర ఒక వన్ పావు ఇంచు ఉండే విధంగా తీసేసుకొని రౌండ్గా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ చేసుకున్నాం. బట్ మన బాడీ మెజర్మెంట్ యొక్క చంక కొలత ఎంత ఉంది అంటే బాడీ మెజర్మెంట్ యొక్క చంక కొలత పదహారు ఇంచులు ఉంది. మరి మనం మార్కింగ్ చేసిన చంక కొలత ఎంత ఉంది అనేది తెలుసుకోవాలి కదా, అందుకోసం ఒక్కసారి కొలిచేసుకోండి.
వావ్, కరెక్ట్గా వచ్చేసింది చూడండి. ఇది ఎంత వచ్చింది? ఎనిమిది ఇంచులు. ఎనిమిది ఇంచులని ఫోల్డ్ చేస్తే ఎంత వస్తుంది? పదహారు ఇంచులు. కానీ మీరు చెప్పిండ్రు కదక్క ఈ లైన్ పైకి కానీ కిందికి కానీ జరుపుకోవాల్సి వస్తుంది అని అని అంటారు, అవునా? సో ఎప్పుడు జరపాలి అంటే మనం మార్కింగ్ చేసిన చంక కొలత మన బాడీ మెజర్మెంట్ యొక్క చంక కొలతకి మ్యాచ్ కాకపోతే జరపాలి. సో ఇప్పుడు ఏమైంది, మనం మనం మార్కింగ్ చేసింది మనకి వచ్చింది సమానమైంది కాబట్టి జరపాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ పదిహేను ఉంది, ఇక్కడ పదిహేను ఉంది, పదిహేనుల సగం ఎంత? ఏడున్నర. కానీ మనకు కావాల్సింది ఏడున్నర అనుకోండి, అప్పుడు మనకి ఎంత వచ్చింది? ఎనిమిది ఇంచులు వచ్చింది. అంటే ఎనిమిది ఇంచులు ఉంది, మనకు కావాల్సింది ఏడున్నర, తక్కువ కావాలి. అప్పుడు ఏం చేయాలి? ఈ లైన్ కొంచెం పైకి జరుపుకొని రౌండ్గా మార్క్ చేసుకోవాలి. లేదు మీకు కావాల్సింది పదిహేడు పద్దెనిమిది అట్లా వచ్చింది, అప్పుడు ఏం చేసుకోవాలి? పదిహేడుల సగం ఎంత? ఎనిమిదిన్నర. ఈ లైన్ కాస్త కిందికి జరుపుకోవాలి. సో నేను కట్ చేసే డ్రెస్కు సమానంగా వచ్చింది కాబట్టి నేను ఈ లైన్ జరపట్లేదు. మీరు కట్ చేసే డ్రెస్కు ఇక్కడ ఈ మార్కింగ్ మీకు కావాల్సిన మార్కింగ్ సమానం రాకపోతే ఈ లైన్ పైకి కానీ కిందికి కానీ జరుపుకోవాలి. ఓకే, సో ఇది వచ్చేసి మనకి Punjabi dress cutting with body మెజర్మెంట్తోని. And hands ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే కట్ చేసేసుకుందామా సేమ్ యాజ్ టీజ్గా. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అండ్ అదేవిధంగా కొత్తగా చూసే వాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కట్ చేసేటప్పుడు మీకు ఏమైనా డౌట్స్ కనుక వస్తే మన Gouthami creations కరీంనగర్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో మీరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేయొచ్చు. దాన్ని చూసి అక్కడ మనం కాంటాక్ట్ కూడా అయ్యి మాట్లాడుకుందాం. ఓకే, సో ఇది వచ్చేసి మన main fabric. So main fabric పైన పెట్టి సేమ్ యాస్టీస్గా కట్ చేసుకోవాలి. అండ్ కిందకి వచ్చేసి కొంచెం ఎక్స్ట్రా లెంత్ అయితే పెంచేసుకుంటే అయిపోతుంది. సో కుర్తీ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూసినాం కదా. నెక్స్ట్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అని నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ప్యాంట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా నీట్గా వచ్చేసింది. ఏదైనా designer hands cutting and stitching అయితే చూపిస్తాను. అండ్ అదేవిధంగా స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. కొత్తగా చూసేవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.